ఆధ్యాత్మిక ప్రదేశం అమరావతిని కించపరి సాక్షి పేపర్ ఎండి భారతి రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు క్షమార్పణ చెప్పాలి. ఆధ్యాత్మిక కేంద్రం అమరావతిని కించపరిచిన అమరావతి పేపర్ని, అమరావతి యొక్క ఆధ్యాత్మిక కేంద్రాన్ని కించపరిచిన జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్ అమరావతి, జై చంద్రన్న, కూటమి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై అమరావతి, జై అమరావతి, చంద్రబాబు నాయుడు గారు. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. ఆధ్యాత్మిక కేంద్రం అమరావతి, ఆధ్యాత్మిక కేంద్రం అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
ఆ ఫోన్ తెస్తారా?
ప్రాథమికమైనది అమరావతి. అటువంటి అమరావతిలో మరి మా మహిళలను కించపరిచినట్లుగా సాక్షి ఛానల్ వారు మరి కొంతమంది మేము మాట్లాడకూడదు సార్, కొంతమంది దుష్ప్రచారాలు.
కొమ్మినేని శ్రీనివాస్ మహిళలను మానసికంగా మళ్ళీ వ్యధ కలిగించే విధంగా వాళ్ళ మీడియా ద్వారా వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా మహిళా అధ్యక్షురాలు, పార్లమెంట్ అధ్యక్షురాలు ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్లో వాళ్ళిద్దరి మీద
చూడండి.
ప్రతి ఇంటిలో ఆడబిడ్డ ఉంది, ప్రతి ఇంటిలో మహిళలు ఉన్నారు. ఆ మహిళలను కించపరి మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమైన ఆలోచన సార్. మాకు న్యాయం చేయండి, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే ఏర్పాటు చేస్తారు.
మిమ్మల్ని.
ఈరోజు రాజమండ్రి పార్లమెంటు తరపున, నియోజకవర్గ మహిళల తరపున, మా మహిళా శక్తి టీం తరపున ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం, ఇటీవల సాక్షి పేపర్లో, సాక్షి డిబేట్లో మరి మహిళల్ని కించపరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి అనుచరులు అమరావతి గురించి నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. అది ఒక వ్యభిచారానికి సంబంధించిన కేంద్రము. అటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని స్థాపిస్తున్నారని అడుగుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి అసలు నీ అనుచరులకు కానీ నీకు కానీ సిగ్గుందా అని అడుగుతున్నాం. అంటే మీకు మతి భ్రమించిందేమో. ఈ చంద్రబాబు నాయుడు మా యొక్క కూటమి ప్రభుత్వం ఇన్ని సీట్లు వచ్చిన తర్వాత మరి పిచ్చెక్కిపోయి ఇంట్లో ఏం చేయాలో తెలియక ఈది కుక్కల్లాగా మీ నాయకుల్ని పంపించి, ముఖ్యంగా మహిళల్ని, నీ భార్య కూడా మహిళే, వ్యభిచారం అంటే వ్యభిచారం శారీరకంగా చేయటం కాదు, మేము పచ్చిగా మాట్లాడుతాం, నువ్వు పచ్చిగా మాట్లాడావు కాబట్టి నోరు అదుపులో పెట్టుకోకుండా అన్యాయంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మీద మా నాయకుల మీద బురద జల్లటం అనేది మాటల తరపున వ్యభిచారం చేసేది మీరు. ఈరోజు అమరావతి ఆధ్యాత్మిక కేంద్రం, జ్యోతిర్లింగాల్లో పేరు పొందిన కేంద్రం అమరావతి. రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా అమరావతి అంటే ఒక ఆధ్యాత్మిక శివుడి కేంద్రం. అటువంటి కేంద్రాన్ని పట్టుకుని నీవు ఏం చేస్తున్నావు? నువ్వు నీ అనుచరుల్ని పంపించి, కుక్కల్ని పంపించి డిబేట్లు, మరి గౌరవమైన ఛానల్ చాలా ఛానల్ ఉన్నాయి, ఎవరో అమరావతి గురించి మాట్లాడరే. మీ యొక్క డిబేట్లో మీ సాక్షి పేపర్తో డిబేట్ పెట్టించి అమరావతి కోసం నీచంగా మాట్లాడమా? నిజంగా మాట్లాడినోడు మా ఎదురుగుండా వస్తే చెప్పుతో కొడతామని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే అయ్యా, నీ భార్య కూడా ఒక మనిషే. నువ్వు వ్యభిచారం మాటలు మాట్లాడావు, నీ నోటితో వ్యభిచారం చేసినట్టు మాట్లాడావు, ఇది కరెక్ట్ కాదు. ఎందరో మహానుభావులు విశ్వవిద్యాలయాలు స్థాపించి అమరావతి యొక్క ఉనికిని మరి ప్రపంచవ్యాప్తంగా చాటిన ఘనత ఉంది. అక్కడ అమరావతి అయితే ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి రాజధాని అక్కడ ఉంటే రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా న్యాయం జరుగుద్దండి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు స్థాపిస్తే 3 ముక్కలు చేద్దారనుకున్నావు, మళ్ళీ వస్తే 3 ముక్కలు కాదు 5 ముక్కలు చేద్దాం. దుర్మార్గుడా జగన్మోహన్ రెడ్డి, ఎందుకురా ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు? ఆడపడుచులంటే ఏంటనుకుంటున్నావురా? అందుకే నాశనం అయిపోయావు ఈ రోజున. ఇన్ని సీట్లు వచ్చినాయి అంటే చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డల్ని ఆడపడుచుల్లాగా ఆదరించి తన సొంత బిడ్డల్లాగా చూస్తున్నారు. ఈరోజు రాజకీయంగా కానీ, ఈ రోజు ఆర్థికంగా కానీ పుంజుకునేలాగా మహిళలు నా ఆడపడుచులని గుండె మీద చెప్పుకున్నాడు. నువ్వు వ్యభిచారులు అంటావా? ప్రజలారా, రాష్ట్ర మహిళలారా, ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గుడు మళ్ళీ వస్తే రాకుండా వీడికి భూస్థాపన చేయాలని ప్రతి మహిళ నడుం కట్టుకోవాలని మహిళలకు కూడా పిలుపునిస్తున్నాం.
రాజధాని అమరావతి మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడిన senior journalist, Sakshi channel news anchor, ఎంతో మేధావునని స్వయం ప్రకటితంగా చెప్పుకునే కొమ్మినేని శ్రీనివాస్ గారు మరియు జర్నలిస్టు కృష్ణంరాజు గారు సాక్షి ఛానల్ వేదికగా ఏదైతే రాజధాని అమరావతి ప్రాంతాన్ని వేశ్యల రాజధాని అని ఏదైతే వాళ్ళు వాళ్ళ ఛానల్లో డిబేట్లో వాళ్ళు ప్రజల ముందుకి మీడియా ద్వారా తీసుకొచ్చారో ఈ అంశం బట్టి రాష్ట్రంలోని మహిళలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద ప్రత్యేకించి అమరుల రాజధాని అయిన అమరావతి మీద ఎప్పుడూ కూడా వైసీపీ వారు మొదటి నుంచి కూడా విషం కక్కుతూనే ఉన్నారు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి నేతృత్వంలో అమరావతి అత్యంత అద్భుతంగా రూపుదిద్దుకుంటున్న ఈ తరుణంలో ఎలాగైనా సరే దీని మీద బురద జల్లాలని, తమ పేటీఎం కుక్కల వల్ల కూడా కాలేదని స్వయంగా ఒక మీడియా ఛానల్ ద్వారా ఛానల్ వేదికగా ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేయించడం అనేది రాష్ట్ర ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజధాని అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా రాజధాని అంటే మా రాజధాని గొప్పగా చెప్పుకునే అమరావతిని ఈ రోజు విషం కక్కడం ఒక ఎత్తు అయితే, రాజధాని ప్రాంతంలోని మహిళల్ని కించపరిచే విధంగా.